ప్రతిరోజు నాలుగు వందల ఇరవై ఆరు మంది ఇండియన్స్ ఇండియన్ సిటిజన్షిప్ను వదులుకుంటున్నారు. ఎందుకో మీకు తెలుసా? ఒక్క రెండు వేల ఇరవై నాలుగులోనే రెండు లక్షల ఆరు వేల మంది ఇండియన్ సిటిజన్షిప్ను వదిలేసుకున్నారు. వీళ్ళంతా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, యూకే ఇట్లాంటి దేశాలల్లా స్థిరపడడానికి వెళ్ళిపోతున్నారు. శాశ్వతంగా దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. సంవత్సరానికి రెండు లక్షల మంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపు పదిహేడు లక్షల మంది ఇండియాని శాశ్వతంగా వదిలేసి విదేశాల్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి వెళ్ళిపోయారు. ప్రధానంగా రెండు వేల పద్నాలుగు నుంచి ఎవ్రీ ఇయర్ ఈ సంఖ్య పెరుగుకుంటా పోతుంది. ఒక రెండు వేల ఇరవైవ సంవత్సరంలో మాత్రం కొంత డౌన్ఫాల్ ఉంది. రీజన్ ఏంటంటే ఆ ఇయర్ కరోనా ఎఫెక్ట్. చాలా దేశాలు ఆ మైగ్రేషన్స్ని మూసేసినాయి, దానివల్ల కొంత తగ్గింది, పూర్తిగా తగ్గలేదు, కొంత తగ్గింది. ఇది ఒకసారి ఎట్లుందో మనం చూద్దాం. రెండు వేల పద్నాలుగులో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల మంది ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. రెండు వేల పదిహేనులో ఒక లక్ష ముప్పై ఒక్క వేల మంది వెళ్ళిపోయారు. రెండు వేల పదహారులో ఒక లక్ష ముప్పై మూడు వేల మంది వెళ్ళిపోయారు. రెండు వేల పదిహేడులో ఒక లక్ష ముప్పై నాలుగు వేల మంది వెళ్ళిపోయారు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక లక్ష నలభై ఒక్క వేల మంది ఈ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఒక లక్ష నలభై నాలుగు వేల మంది ఈ దేశాన్ని వదిలిపెట్టారు. కానీ రెండు వేల ఇరవైకి వచ్చేసరికి కొంత డౌన్ఫాల్ కనిపించింది. రీజన్ ఏంటంటే ఆ ఇయర్ కరోనా మహమ్మారి వల్ల అన్ని దేశాలు చాలా స్ట్రిక్ట్ రూల్స్ పెట్టినాయి. వేరే దేశం వాళ్ళు ఆయా దేశాల్లోకి రాకుండా రకరకాల ఇష్యూస్ జరిగినాయి ఆ ఇయర్ కరోనా పాండమిక్ వల్ల. సో ఆ ఇయర్ కొంత తగ్గింది. ఆ ఇయర్ ఎనభై ఐదు వేల మంది ఇండియన్ పౌరసత్వాన్ని వదులుకొని వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ తర్వాత కూడా వరుసగా పెరుక్కుంటూనే వస్తుంది. ఒక రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి రెండు లక్షల ఆరు వేల మంది ఇండియా పౌరసత్వాన్ని వదులుకొని వెళ్ళిపోయారు. వీటికి రకరకాల కారణాలు చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితులు బాగాలేవని, ఫైనాన్షియల్గా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని, మత గొడవలు జరుగుతున్నాయని, సరైన జీవనోపాధి దొరకట్లేదని, మంచి జీవనశైలి లేదని, ఇట్లా రకరకాల కారణాలు చెప్తున్నారు. కానీ ప్రధానంగా కనిపిస్తున్న కారణం ఒకటే ఒకటి ఏంటంటే అధిక జనాభా, పోటీతత్వం. ఇప్పుడు మనం చెప్పుకున్న దేశాల్లో ఏదైతే అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాల్లో జనాభా తక్కువ, పోటీతత్వం చాలా తక్కువగా ఉంది. ఇదే ప్రధానంగా మైగ్రేషన్స్కి కారణంగా కనిపిస్తుంది. మెరుగైన ఉద్యోగాలు, మెరుగైన విద్య, మంచి జీవనశైలి అంటే లైఫ్ స్టైల్, అద్భుతమైన లైఫ్ స్టైల్, ఇవన్నీ అక్కడ దొరుకుతున్నాయి. అందుకే వెళ్ళిపోతున్నారు తప్ప ఇక్కడ అభివృద్ధి లేకనో, ఇక్కడ గవర్నమెంట్లు చేతగానివి కాకనో వెళ్ళిపోవట్లేదు. స్టూడెంట్స్, స్కిల్డ్ ఎంప్లాయీస్, అంతేకాకుండా కొత్త కొత్త అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఆ దేశాలు స్వర్గధామాలు. మరి ఎట్లయినాయి స్వర్గధామాలు అంటే ఒకటే ఒకటి కారణం, ఆ దేశాల్లో విస్తీర్ణం ఎక్కువ, జనాభా తక్కువ, సో అవకాశాలు ఎక్కువ, రీసోర్సెస్ ఎక్కువ కాబట్టి అవకాశాలు కూడా ఎక్కువ. అదే ఇప్పుడు ఈ మైగ్రేషన్స్కి కారణమవుతుంది. ఇండియా విస్తీర్ణం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల చదరపు కిలోమీటర్లు.
జనాభా నూట నలభై ఒక్క కోట్లు దాటిపోయిందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అదే అమెరికా విస్తీర్ణం ఇండియాతో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ, ఆల్మోస్ట్ తొంభై ఎనిమిది లక్షల చదరపు కిలోమీటర్ల పైన ఉంది అమెరికా విస్తీర్ణం. అక్కడ జనాభా వచ్చేసి జస్ట్ ముప్పై నాలుగు కోట్ల మంది. అంటే విస్తీర్ణంలో ఇండియా అమెరికా కంటే మూడు రెట్లు చిన్నది, అదే జనాభాలో నాలుగైదు రెట్లు పెద్దది. ఇక కెనడా విషయానికి వస్తే కెనడా పరిస్థితి కూడా సేమ్, ఆల్మోస్ట్ అమెరికాతో సమానంగా ఉంది. అంటే ఇండియా కంటే మూడు రెట్లు పెద్దది, కానీ అక్కడ జనాభా జస్ట్ నాలుగు కోట్ల మంది, అంటే మన దేశంలో ఒక రాష్ట్రంతో సమానం. ఆస్ట్రేలియా ఇండియాతో పోలిస్తే రెండున్నర రెట్లు పెద్దది, అక్కడ జనాభా జస్ట్ మూడు కోట్లు. అక్కడ రీసోర్సెస్ ఎక్కువ, పోటీ తక్కువ, ప్రశాంతమైన జీవనం సాధ్యమవుతుంది అక్కడ. మీరు ఏదైనా ఒక ఫిజికల్ థింగ్ని తీసుకోండి, నీళ్లు, గాలి, వేడి, లైట్, ఇట్లా ఏదైనా అధిక పీడన ప్రాంతం నుంచి అల్పపీడన ప్రాంతానికి ఫ్లో అవుతూ ఉంటుంది. సేమ్ మనుషుల్లో కూడా అదే జరుగుతుంది. ఎక్కడైతే జనాభా ఎక్కువైందో అక్కడి నుంచి కొత్త కొత్త అవకాశాలు, మెరుగైన జీవనశైలిని ఎత్తుక్కుంటూ తక్కువ జనాభా ఉన్న చోటుకి వెళ్ళిపోతుంది. మీరు ఒక ఆవుల మందం తీసుకోండి, ఒక వంద ఆవుల్ని తీసుకెళ్ళి ఒక మూడు లేదా నాలుగు ఎకరాల విస్తీర్ణంలో చుట్టూ కంచేసి ఉన్న ఒక పొలంలో వేస్తే అవి మేసేంతవరకు మేస్తాయి. తర్వాత అక్కడ వాటికి గడ్డి దొరకదు. అవి మూగజీవాలు కాబట్టి ఆ యజమాని అక్కడ ఉన్న రోజులు ఉంచుతాయి. కానీ ఒకసారి తలుపులు తీస్తే ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ ఎక్కువ గడ్డి దొరుకుద్దో అక్కడికి వెళ్ళిపోతుంటాయి. అడవుల్లో జంతువుల పరిస్థితి కూడా ఇంతే. మనిషి కూడా ఇదే విషయాన్ని ఫాలో అవుతున్నాడు. అధిక జనాభా ఉన్న ప్రాంతం నుంచి తక్కువ జనాభా ఉన్న ప్రాంతానికి మైగ్రేట్ అవుతూ ఉన్నాడు. అభివృద్ధి విషయంలో చూస్తే చైనా మనకంటే ముందుంది, కానీ అక్కడ కూడా ఎవ్రీ ఇయర్ మూడు లక్షల పైచిలుకు మంది ఆ దేశం నుంచి మైగ్రేట్ అయ్యి వెళ్ళిపోతున్నారు. కారణం ఏంటంటే జనాభా విపరీతమైన పోటీతత్వం. ఇప్పుడు మనం చెప్పుకున్న దేశాలలో జనాభా తక్కువ ఉండడం వల్ల పోటీతత్వం తక్కువ ఉంది. అభివృద్ధి, ఉపాధి లేకపోవడం ఇట్లాంటివి కూడా కారణాలు ఉన్నప్పటికీ ఇది చాలా తక్కువ ప్రభావం చూపుతున్నాయి. మోడర్న్ లైఫ్ స్టైలు, పోటీ తక్కువగా ఉండడం ఇవే ప్రధాన కారణాలుగా కనిపిస్తున్నాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ముచ్చట్ల కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.